శ్రీ దత్తాత్రేయుడు Vajrakavacham. ఓంకార రూప స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయుడు సహస్రకమలంలో ఉండి నా శిరస్సును రక్షించుగాక. చంద్రమండల మధ్య భాగంలో ఉన్నటువంటి అనసూయేయుడై నా ఫాలాన్ని కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు హం క్షం అను రెండు బీజాక్షములు గల ఆజ్ఞాచక్రమందుండి మనోమయుడై నా గెడ్డమును రక్షించుగాక. జ్యోతి స్వరూపుడై నా రెండు కన్నులను కాపాడుగాక. శబ్దస్వరూపుడై నా రెండు చెవులను కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు గంధస్వరూపుడై నా ముక్కును రక్షించుగాక. రసస్వరూపుడై నా ముఖమును రక్షించుగాక. వేదస్వరూపుడై నా నాలుకను కాపాడుగాక. ధర్మస్వరూపుడై నా దంతములను రెండు పెదవులను కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు అత్రిభవుడై నా రెండు చెక్కిళ్లను రక్షించుగాక. ఆత్మవిధుడై నా ముఖమునంతటినీ రక్షించుగాక. సర్వ ఆత్మల స్వరూపుడై షోడశార కమలంలో ఉండి నా కంఠమును కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు చంద్రునకు సోదరుడై నా స్కందములను రక్షించుగాక. కృతాది యుగములలో భూమిపై అవతారములు దాల్చి నా రెండు భుజములను రక్షించుగాక. శత్రు విజేతై నా భుజపుటెముకలు రెండింటినీ కాపాడుగాక. హరి అయి నా వక్షస్థలమును కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు కాకారం మొదలు టాకారం వరకు గల ద్వాదశ దళ కమలమైన అనాహత చక్రమందు యోగీశ్వరుడై ఉండి వాయుస్వరూపుడై నా హృదయంలో ఉండి నా హృదయమును కాపాడుగాక. పార్శ్వస్థితుడనబడిన శ్రీ దత్తాత్రేయుడు హరి పార్శ్వాలలో ఉంటూ నా ఉభయ పార్శ్వములను రక్షించుగాక. హఠయోగము మొదలైన సర్వయోగములు నెరిగిన యోగజ్ఞుడై దయానిధి అయి నా కుక్షిని కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు డాకారం మొదలు ఫాకారం వరకు గల దశదళ కమలమైన మణిపూరక చక్రమందుండేడి అగ్నిస్వరూపుడై నా నాభిని రక్షించుగాక. శ్రీ దత్తాత్రేయుడు అగ్నితత్వమయుడైన యోగి అయి నా మణిపూరకాన్ని రక్షించుగాక. కటిలో ఉన్న బ్రహ్మాండ వాసుదేవ స్వరూపుడై నా కటిని కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు వాకారం మొదలు లాకారం వరకు గల షట్పత్ర కమలాన్ని వికసింపజేసే జలతత్వమయుడై నా స్వాధిష్టాన చక్రాన్ని రక్షించుగాక. శ్రీ దత్తాత్రేయుడు సిద్ధాసనంలో కూర్చున్న సిద్ధేశ్వరుడై నా రెండు తొడలను రక్షించుగాక. వాకారం మొదలు సాకారం వరకు గల నాలుగు రేకుల కమలాన్ని వికసింపజేసే మూలాధార చక్రంలో ఉండేడి భూస్వరూపుడై వీర్య నిగ్రహశాలి అయి మోకాలపై హస్తపద్మాలు పెట్టుకుని నా మూలాధార చక్రాన్ని అన్ని వైపుల నుండి నా పుష్టాన్ని కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు అవధూతేంద్రుడై నా రెండు పిక్కలను రక్షించుగాక. తీర్థ పావనుడై నా రెండు పాదములను రక్షించుగాక. సర్వాత్మస్వరూపుడై నా సర్వాంగాలను కాపాడుగాక. కేశవుడై నా తల వెంట్రుకలను కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు చర్మాంబరుడై నా చర్మాన్ని రక్షించుగాక. భక్తి ప్రియుడై నా రక్తాన్ని రక్షించుగాక. మాంసకరుడై నా మాంసాన్ని కాపాడుగాక. మజ్ఞాస్వరూపుడై నా మజ్జను కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు స్థిరబుద్ధి కలవాడై నా ఎముకలను రక్షించుగాక. వేదస్వరూపుడై నా మేధస్సును రక్షించుగాక. సుఖకరుడై నా శుక్రమును కాపాడుగాక. దృఢాకృతుడై నా చిత్తమును కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు హృషికేశాత్ముడై నా మనస్సును, నా బుద్ధిని, నా అహంకారాన్ని పాలించుగాక.
ఈశ్వరుడై నా కర్మేంద్రియాలను రక్షించుగాక. ఆధ్యాత్మికుడై నా జ్ఞానేంద్రియాలను కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు బంధుత్తముడై నా బంధువులను పాలించుగాక. శత్రుంజయుడై శత్రువుల నుండి నన్ను రక్షించుగాక. శంకరుడై నా ఇంటిని, తోటను, ధనమును, పొలమును, నా సంతానమును కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు ప్రకృతి విధుడై నా భార్య లేదా భర్తను రక్షించుగాక. విల్లంబులు దాల్చి విష్ణు స్వరూపుడై నా పశువులను రక్షించుగాక. ప్రధానాగ్నుడై నా ప్రాణములను కాపాడుగాక. భాస్కరుడై నా భక్ష్యాదులను కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు చంద్రాత్మకుడై నా సుఖాన్ని పాలించుగాక. పురాంతకుడై నన్ను దుఃఖం నుండి రక్షించుగాక. పశుపతి అయి నాలోని పశుత్వం నుండి రక్షించుగాక. భూతేశుడై నా ఐశ్వర్యమును కాపాడుగాక. శ్రీ దత్తాత్రేయుడు విషహరుడై తూర్పు దిక్కును రక్షించుగాక. యజ్ఞస్వరూపుడై ఆగ్నేయపు మూలను రక్షించుగాక. ధర్మాత్మకుడై దక్షిణపు దిక్కును రక్షించుగాక. సర్వవైరిహృతుడై నైరుతి మూలను రక్షించుగాక. శ్రీ దత్తాత్రేయుడు వరాహుడై పరమటి దిక్కును రక్షించుగాక. ప్రాణదుడై వాయువ్యపు మూలను రక్షించుగాక. ధనదుడై ఉత్తరపు దిక్కును రక్షించుగాక. మహాగురుడై ఈశాన్యపు మూలను రక్షించుగాక. శ్రీ దత్తాత్రేయుడు మహాసిద్ధుడై ఊర్ధ్వ దిక్కును రక్షించుగాక. జటాధరుడై అధో దిక్కును రక్షించుగాక. ఆది మునీశ్వరుడై రక్షలేని దిక్కులన్నింటినీ రక్షించుగాక. ఈ వజ్రకవచం ఎవరు పారాయణం చేసినను విన్నను వజ్రకాయలై చిరంజీవులగుదురు. మరియు త్యాగి అయి, భోగి అయి, మహాయోగి అయి, సుఖదుఖ రహితులై, సర్వత్రా సిద్ధ సంకల్పులై, జీవన్ముక్తులై వర్తమానంలో చరించగలరు అని స్వయంగా శ్రీ దత్తులు వారి పలికి దళార్దన మహామునిని దీవించి అంతర్ధానమైరి.